శ్రీ శివాయ గురవే నమః. మహాకవి శ్రీనాథుడు రచించిన శృంగార నైషధంలో మొదటి ఆశ్వాసములో 49వ పద్యం. ఈ పద్యంలో నలుడు శివుడు ఒకరే అని చాలా యుక్తియుక్తంగా శ్రీనాథుడు ప్రతిపాదిస్తున్నాడు. అది ఎలాగో చూద్దాం. తాద్రినేత్రుని యపరావతారమగుట తెలుపు దిక్పాలకాంశావతీర్ణుడతడు కామసంచారహరణ ప్రగల్భమైన శాస్త్రమను పేరి అధిక లోచనము కలిమి. ఆ మహాశివునిలో దేవత్వం, కామ నిగ్రహత్వం, త్రినేత్రత్వం అనే మూడు ధర్మాలున్నాయి. అంటే ఆ మహాశివుడిలో దేవతా లక్షణం ఉంది, కామాన్ని నిగ్రహించే లక్షణం ఉంది, మూడు కన్నులు కలిగి ఉండే లక్షణాలు ఉన్నాయి. మరి ఈ ధర్మాలు కూడా నలునిలో ఉన్నాయి. ఎలా ఉన్నాయి? అష్టాభిర్లోకపాలానాం మాత్రాభిర్నిర్మితో నృపః అని ఒక ప్రమాణం. అంటే రాజు దేవతలతోటి సమానం కాబట్టి దేవత్వం నలుడిలో సిద్ధిస్తుంది. ఇక రెండోది, కామ విహారాన్ని హరించాడు కాబట్టి కామ నిగ్రహత్వం కూడా నలుడిలో ఉంది. ఇక శివుడిలో ఉన్న మూడో లక్షణం మూడు కన్నులు కలిగి ఉండటం. మరి నలుడిలో కూడా శాస్త్రమనే లోచనం కలిగిన వాడగుట్టచే నలుడు కూడా త్రినేత్రుడు, అతనిలో త్రినేత్రత్వం సిద్ధిస్తోంది. కనుక నలుడు ఈశ్వరునితోటి సమానమని చాలా చమత్కారంగా శ్రీనాథ మహాకవి ఈ పద్యంలో ప్రతిపాదించాడు. స్వస్తి.